నేడు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాలలో ఖమ్మం 3 టౌన్లో గల సిరి చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించారని కళాశాల కరస్పాండెంట్ సోమయ్య మారుతి న్యూస్కి తెలిపారు. నేడు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాలలో ఖమ్మం 3 టౌన్లో గల సిరి చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీ విభాగంలో కె సంగీత 1000 మార్కులకు గాను 981, కె దివ్య 979, కె సాయి కుమార్ 978, వి లెనిన్ 977 మార్కులు సాధించారు. అలాగే సెకండ్ ఇయర్ బైపీసీ విభాగంలో పి నందిని 1000 మార్కులకు గాను 922 మార్కులు సాధించగా, ఎం దివ్య 913, సిఈసి విభాగంలో బి ఉమామహేశ్వరి 1000 మార్కులకు గాను 905 మార్కులు సాధించగా, బి గౌతమ్ 892 మార్కులు సాధించారు. మొదటి సంవత్సరం ఎంపీసీ విభాగంలో టి అఖరినందన 459 మార్కులు సాధించారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను కళాశాల కరస్పాండెంట్ సోమయ్య అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ వేణు, అధ్యాపకులు రామారావు, రవీందర్, శ్రీనివాస్, భాస్కర్, నరేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.